ఇది ఊరికి సరదా డిస్కషనే, ఇలా ఎప్పటికీ జరగదు మనం చర్చించేది.
హ్మ్. ఓకే.
ఒకవేళ జరిగితే హైపోథెసిస్ లాగా.
హ్మ్.
అంటే దీనికి ఆధారం ఏమిటంటే, నేను లాంగ్ బ్యాక్ చదివిన ఒక బ్యూటిఫుల్ షార్టెస్ట్ స్టోరీ బుక్ అది.
హ్మ్.
దాని పేరు భలే ఉంటుంది, T T T terribly tiny tales. అంటే చాలా చిన్న కథలు అనమాట.
హ్మ్. స్టోరీస్. ఆ!
చిన్న అంటే ఒక్క రెండు లైన్లో అయిపోతుంది. ఇది కథలు ఎట్లా ఉంటాయంటే చిన్న చిన్న కథలు, అనెక్డోటల్ అవి.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఆ డేట్కి వెళ్ళి వచ్చావు కదా అమ్మాయితో, ఎలా ఉంది అమ్మాయి అని అడుగుతాడు ఫ్రెండ్.
హ్మ్.
అప్పుడు ఈ ఫ్రెండ్ జవాబిస్తున్నాడు, ఆ అమ్మాయికి చక్కగా తినడం రాదు, వేరే వాళ్ళకి రెస్పెక్ట్ చేయడం చేత కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలంటే అసలు ఏ గౌరవం లేదు,
హ్మ్. హ్మ్.
తర్వాత పెద్దలంటే కూడా గౌరవం లేదు, అందుకని చేసుకుందాం అనుకుంటుంది అమ్మాయిని అంటాడు. అక్కడ ఎండ్ అవుతుంది స్టోరీ.
హ్మ్.
అంటే లైఫ్లో నీకు కొంచెం పని ఉంటుంది అటువంటి వాళ్ళు ఉంటే. అంత ఎగ్జాక్ట్లీ పర్ఫెక్ట్ ఉన్నారనుకో లైఫ్ బోర్ వస్తుందేమో. సరే, అది పక్కన పెడితే ఈరోజు నా టాపిక్ ఏంటంటే, ఇది అందరూ ఊరికి సరదా డిస్కషనే.
హ్మ్.
ఈ భూమి మీద నుంచి ఐదు పదాలు కనుక డిసప్పీర్ అయిపోయింది అనుకో, మానవ జాతి ఏం చేయాలో అర్థం కాక చచ్చిపోతుందని నా యొక్క ఊరికి అనాలిసిస్.
హ్మ్. ఏంటవి?
డబ్బు.
ఓకే.
ఒకవేళ డబ్బు అనేది డిసప్పీర్ అయింది అనుకో, అసలు మోస్ట్ ఆఫ్ the హ్యూమానిటీకి అసలు లైఫ్ పర్పస్ డిసప్పీర్ అవుతుంది.
హ్మ్.
అంత దానికోసమే పనిచేస్తున్నారు.
హ్మ్.
రెండవది అధికారం, పవర్.
ఓకే.
మూడవది శృంగారం.
అది కంపల్సరీ.
నాలుగవది ఇదే అర్థం, దీని గురించి మాట్లాడదాం తర్వాత.
హ్మ్.
నాలుగవది ఏమంటారు, కీర్తి,
ఓకే.
సొంతంగా కీర్తి, పేరు ప్రతిష్టలు అంటాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదవది ఏదో మర్చిపోయాను,
డబ్బు.
గుర్తొస్తుందేమో, బట్ ఐదవ పదం కూడా ఉంది, అంటే మోస్ట్ ఇంపార్టెంట్, దేవుడు.
హ్మ్.
ఇప్పుడు సినిమాలు ఉన్నాయి కదా, ఇవే సబ్జెక్ట్స్.
అవును.
ఒక సినిమా ఇది, ఒక సినిమా ఇది, ఒక సినిమా ఇది, ఒక సినిమా ఇది, ఒక సినిమా నడుస్తుంటుంది. కొన్ని సినిమా కొన్ని సినిమాలు అన్నీ కలిసి, కొన్ని సినిమాలు డబ్బు శృంగారం, కొన్ని సినిమా అధికారం, కీర్తి.
కొన్ని అన్నీ కలిసి. హ్మ్.
డబ్బు లక్కీ
ఇప్పుడు నేను సినిమా పేర్లు చెప్తా, దాంట్లో ఏముంది?
హ్మ్.
లక్కీ భాస్కర్ డబ్బు, నరసింహనాయుడు.
హ్మ్.
అధికారం
అధికారం కిందకి వస్తుంది, ఫ్యాక్షన్ కాబట్టి, అంటే Some power.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆర్ఎక్స్ హండ్రెడ్,
శృంగారం.
శృంగారం,
<chuckles>
అన్నమయ్య, దేవుడు,
దేవుడు, కీర్తి
దేవుడు.
స్లమ్ డాగ్ మిలియనీరు,
ఓకే. హ్మ్.
లేకపోతే any cricketer story, any cricketer successful story ఉంటుంది కీర్తికి సంబంధించింది.
తెలుగులో ఏమన్నా?
ఫైనల్గా అతను కీర్తివంతుడయ్యాడు.
హ్మ్.
సో ఈ ఐదిట్లో ఇది నేచర్,
ఓకే.
మిగతావన్నీ వరల్డ్లీ.
హ్మ్.
అయితే ఇది టాంజిబుల్, అంటే నువ్వు టచ్ చేయొచ్చు, నువ్వు అనుభూతి చెందొచ్చు. ఇది ఇంటాంజిబుల్, ఇది ఫీలింగ్ మాత్రమే.
హ్మ్.
ఇది నేచర్, అనుభవం. కీర్తి కూడా ఫీలింగే.
దేవుడు కూడా ఇమాజినేషన్, థాట్.
దేవుడు ఒక హైపోథసిస్, థాట్, థాట్ ఇది డివైన్ థాట్. ఆస్పెక్ట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఎవరికి వాళ్ళని క్రాస్ చెక్ చేసుకుంటే అసలు డబ్బు లేకపోతే మన ఎగ్జిస్టెన్స్ ఎట్లుంటుంది నువ్వు చెప్పు.
స్టార్టింగ్ నుంచే లేకపోతే ఏ ఏ ప్రాబ్లం లేకపోవు.
తెలియదు. అసలు స్టార్టింగ్ నుంచి లేకపోతే అసలు ఏ ప్రాబ్లం లేదు.
హ్మ్.
మధ్యలో ఇంట్రడ్యూస్ అయ్యి అది బాగుందని తెలుసులో పోతేనే ప్రాబ్లం.
<chuckles>
ఉదాహరణకు ఒక అమ్మాయి ప్రేమ దొరకలేదని ఒకడు చచ్చిపోయాడు అనుకో, అసలు ఆ అమ్మాయి కలవనంత వరకు ఆ ఇరవై ఏళ్ళు బాగున్నాడు వాడు
హ్మ్. అవును.
కదా.
ఎస్.
సో ప్రతి దాంట్లోనూ ఒక స్పిరిచువల్ డైమెన్షన్ కూడా ఉంది, అది లాస్ట్కి చెప్పుకుందాం.
హ్మ్.
అంటే ప్రతి దాంట్లోనూ ఒక రియలిస్టిక్ అప్రోచ్ ఉంది.
ఓకే.
ఇప్పుడు డబ్బు అన్నది వ్యామోహం అయితే ప్రాబ్లం,
హ్మ్.
డబ్బు అన్నది అవసరం అని గుర్తిస్తే లిబరేషన్.
హ్మ్.
అధికారం మంచి పనికి ఉపయోగిస్తే గుడ్, అధికారం ఈగోయిస్టిక్ పనుల కోసం ఉపయోగిస్తే బ్యాడ్. ఎనీ పోనీ ఇప్పుడు పవర్ అంటే పొలిటికల్ పవర్, అట్లాగే టెక్నాలజికల్ పవర్, ఇట్లాంటి మ్యాన్ పవర్, ఇవన్నీ పక్కన పెడితే అంటే కొన్నిటి కలయిక వల్ల వచ్చేది ఏదైనా శక్తి.
బ్యాడ్ ఎందుకు అవుతుంది? హ్మ్.
ఇప్పుడు నీ ఫిజికల్ రియాలిటీ కూడా ఒక శక్తి ఉంది.
హ్మ్.
రీసెంట్గా పిట్ట పిల్లని పట్టుకున్నావు కదా, నువ్వు పవర్ని ఎట్లా ఉపయోగించినావు? నీ శక్తి ఉపయోగం పిల్లల్ని లే ఆ పిట్ట పిల్లని లేపడానికి.
హ్మ్.
బట్ ఎంత సుకుమారంగా దాన్ని డీల్ చేస్తావంటే ఆ పిట్ట పిల్లకి ఏం నాశనం జరగకూడదు, ఎట్ the same time శక్తి సరిగ్గా వినియోగం జరగాలి.
అవును. హ్మ్.
ఆ ఎరుకు ఉన్నప్పుడు అధికారం బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు భూమి మీద ఉన్న అధికారులంతా సరిగ్గా ఒక నెల రోజులు పనిచేస్తే నంతరం అయిపోతుంది భూమి.
మానవజాతి సమస్యలన్నీ క్లియర్ అవుతాయి.
అంటే ఇప్పుడు మీ ఉద్దేశం వాళ్ళు పని చేయట్లేదనా?
చేయట్లేదు చేయట్లేదంటే పని చేస్తున్నారు రకరకాల ఒత్తిళ్ల కోసం, రకరకాల పరపతుల కోసం, స్వలాభాల కోసం, భవిష్యత్తులో ఇంకేదో పొందాలన్న ఉద్దేశంతో అట్లా చేస్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి అధికారం అనేది మీడియం అవుతుంది, అధికారం అనేది గోల్ కాదు వాళ్ళకి. అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఏదో చేస్తున్నారు. అధికారం is very good. శక్తి అనేది ఇప్పుడు ఉదాహరణకు అమ్మవారి శక్తి స్వరూపిణి అంటాం.
హ్మ్.
She just energy body అంతే. దాన్ని రైట్ వేలో ఉపయోగించవచ్చు. ఇది ఎవరికైనా వ్యక్తిగతంగా ఉంటుంది. ఇప్పుడు డబ్బు అనేది నీ దగ్గర ఉంది, అంబానీ గారి దగ్గర కూడా ఉంది.
హ్మ్.
సో నీ డబ్బుతో నువ్వు అనుకుంటే దాన్ని అవసరార్థం ఏదైనా ఉపయోగించవచ్చు, మంచి పని చేయొచ్చు. ఆయన అనుకుంటే మంచి పని చాలా పెద్ద స్కేల్లో చేయొచ్చు. నువ్వు అన్నదానం ఇద్దరికి చేసావు, ఆయన అన్నదానం లక్ష మందికి చేశారు, రెండు ఒకటే కదా.
ఒకటి.
దుర్వినియోగం కూడా ఉంది.
హ్మ్.
అతను జూదాలకు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టాడు, నువ్వు పదివేలు ఖర్చు పెట్టావు, పోతారు the same boat. అట్లా అధిక శృంగారం ఒకప్పుడు నేచర్, ఇప్పుడు నేచర్గా నేచర్గా ఇది ప్యూర్ బిజినెస్.
హ్మ్.
ఇది ఇప్పుడు
ఆ బిజినెస్ థాట్‌లో ఉందా?
ప్రపంచం దాన్ని బిజినెస్గా మార్చేసింది.
అదే ఎప్పటికీ ఇది నేచరే. కాకపోతే థాట్‌లో బిజినెస్ కదా!
ప్రాక్టికల్గా కూడా అంటే దాన్ని కంప్లీట్గా బిజినెస్ ఓరియంటేషన్గా మార్చారు. ఇది నా అబ్జర్వేషన్. అంటే ప్రకృతిపరమైన శృంగార భావన ఇప్పుడు పూర్తి వ్యాపారాత్మకం అయిపోయింది. అంటే లావాదేవీలకి శృంగారం కూడా మాధ్యమమైంది.
ఇప్పుడు శృంగారము అనే ఒక స్థితి అది చేంజ్ అవ్వట్లేదు కదా!
అది చేంజ్ అవ్వాలి.
మనుషుల్లో చేంజ్ అవుతుంది. దాని వాడకం చేంజ్ అవుతుంది కానీ
అదే అయ్యే ఇప్పుడు మనం పైన చెప్తున్నది డబ్బులో ప్రాబ్లం ఏం లేదు, కానీ డబ్బు దుర్వినియోగం చేసినప్పుడు అది వ్యామోహమైన అట్లా ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
శృంగారం కూడా ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్.
శృంగారం ఆకలి వంటిది.
హ్మ్.
ఆకలి అయితే ఎట్లాగా తింటావో ప్రకృతిలో శృంగార భావన శృంగారం చేయబడుతుంది అంతే. కులమత ప్రస్తావన, డబ్బు లేకపోతే ఇవేవి లేవు కదా.
హ్మ్.
ఇప్పుడు శృంగారానికి ఇవన్నీ మధ్యన అడ్డం నిలబడ్డాయి. ఒక షేక్ హ్యాండ్ ఇస్తే ఏ కేసు కాదు, దో it is physical. కానీ శృంగారం అనేసరికి అది క్వశ్చన్ గురవుతుంది. ఎందుకంటే ఎవరి ధారణలు వాళ్ళకు ఉన్నాయి, దానికి పవిత్రతకి లింక్ పెట్టి వచ్చారు.
అవును.
సో అందుకని ఇది కూడా పడిపోయింది అనుకో. ఉదాహరణకి ఒక వ్యక్తి దగ్గర డబ్బు పుష్కలంగా ఉంది, అధికారం పుష్కలంగా ఉంది.
హ్మ్.
అప్పుడు అతనికి ఏముంటుంది? మంచి ఫుడ్ తినాలి, శృంగారము, అంతే. ఇదన్నీ ఫుల్ఫిల్ అయిపోయింది. ఇప్పుడు కామన్ మ్యాన్ వీటి కోసమే ట్రై చేస్తున్నాడు. ఇంకా ఇవి ట్రై చేయకుండా ఇవి రానే రావు.
అవును.
ఫస్ట్ ఇవి ఫుల్ఫిల్ కావాలి కదా ప్రపంచంలో.
ప్రపంచంలో. ఓకే.
ప్రపంచంలో ఇంకా మనం ప్రకృతి వైపు వెళ్ళలే.
హ్మ్. హ్మ్.
అసలు డబ్బు లేదు, అధికారం అసలే లేదు.
ఇది ఈ ఉన్నా లేకపోయినా ఏదో రకంగా వస్తుంది కదా ఇది.
ఇది ఉంది ప్రకృతిలో ఉంది.
ఉమ్, ప్రపంచంలో కూడా ఏదో రకంగా వస్తుంది కదా.
ఎట్లా
డబ్బు ఉంటేనే ఆ, రావట్లేదు కదా, ఎవడికి తగ్గట్టు వాడికి.
అదే చెప్తున్నాయి, దీనికి వీటితో సంబంధం లేదు.
ఉమ్,
ఇది ఆకలి వంటిదని చెప్తున్నారు, అది ఉంది దేర్.
ఓకే. ఉమ్,
కానీ ఆకలి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఉంది కదా, శృంగారం మధ్యలో వచ్చి మధ్యలో పోవాల్సిందే, అది మర్చిపో.
అవును.
ఒకవేళ శృంగారం డిసప్పియర్ అయిపోతే ఎట్లుంటుంది?
నువ్వు నేను పుట్టి ఉండవు,
అవును, కరెక్ట్.
అప్పుడు డిస్కషన్ ఉండదు.
ఇప్పుడు అవి పడిపోవడం గురించి.
అసలు అన్నిటినీ డ్రైవ్ చేసేది ఒక్కటే, నేచరే అన్నిటినీ డ్రైవ్ చేస్తుంది బేసిక్గా.
ఉమ్,
తర్వాత ఈ ఎక్కువ మంది గుర్తించాలన్న కాంక్ష కీర్తి అయింది. ఇప్పుడు చాలా కీర్తి ఉంది లేదా పరువు ప్రతిష్ట ఉంది, పేరు పరువు ప్రతిష్ట వ్యక్తిగతం అనుకుందాం, పేరు అన్నది ఎక్కువ మంది గుర్తించడమే.
ఉమ్, ఉమ్.
ఆ తర్వాత దేవుడు అన్నది కూడా వ్యక్తిగతంగా కనిపిస్తున్నప్పటికీ దాని ఒరిజినేషన్ ఎట్లా అనేది మాత్రం ఎవరికి తెలియదు. సో నేనా అంటే ఒక దీనికి రెండు థియరీలు ఉన్నాయి నా అబ్జర్వేషన్.
మీరేమనుకుంటున్నారు అది? ఉమ్,
ఒక థియరీ ఏమిటంటే, జస్ట్ ఇమాజిన్ చేయి, ఒక లక్షల సంవత్సరాల క్రితం ఒక ఆదిమానవుడు పడుకున్నాడు ఇట్లా, చిమ్మ చీకటి ఉంది, గుహల్లో ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇతని దగ్గర ఎంటర్టైన్మెంట్కి ఏమీ లేవు.
అవును.
కావలసిన ఫుడ్ తిన్న తర్వాత నెక్స్ట్ ఫుడ్ తినే వరకు అతనికి ఏమీ తెలియదు ఏం చేయాలి.
ఉమ్,
అట్లా వంద మందిలో మిగతా వాళ్ళంతా జంతువులుగా బతుకుతున్నారు, కానీ ఒక్కడు చుట్టుపక్కల ఉన్న వాటిని గమనించడం మొదలుపెట్టాడు.
ఉమ్,
నా అబ్జర్వేషన్ వరకు నేను అనుకుంటే ఒక పెద్ద పుస్తకం రాయొచ్చు, బట్ చూశాక చెప్తున్నా.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ చుక్కలు చంద్రుడు మొట్టమొదటిసారి చూశాడు.
ఉమ్,
వీటిని చూడడం వల్ల తన మనసులో కొన్ని ఆలోచనలు రేకెత్తించింది. అంటే మొట్టమొదటి ఫిలసాఫికల్ అండర్స్టాండింగ్కి బర్త్ అట్లా కలిగింది. ప్రశ్న ఎట్లా పుట్టిందంటే, తను తను చూస్తున్న దానికి మధ్యన ఒక ప్రశ్న ఒరిజినేట్ అయ్యింది, ఎందుకు అలా అనేది, వై,
ఉమ్,
ఎందుకు ఇట్లా, నిన్న ఇట్లా ముడుచుకొని ఉన్నది, ఈరోజు ఇట్లా ఎట్లా ఓపెన్ అయింది, నిన్న ఓపెన్ అయింది, ఈరోజు ఎట్లా ముడుచుకుపోయింది, చిన్న ప్రశ్న.
ఉమ్,
అది అందరికీ పుట్టదు ప్రశ్న. ఇప్పుడు భూమి మీద కూడా ఇప్పుడున్న జనాల్లో కూడా తొంభై శాతం మందికి ఏ ప్రశ్నలు ఉండవు, కొందరికి ప్రశ్నలు వస్తాయి.
అవును.
అంటే వాడు చూస్తున్నాడు ఒక విషయాన్ని క్లోజ్గా, ఆ క్లోజ్గా చూసినప్పుడు తను చూస్తున్న దానికి తనకు కలుగుతున్న సంవేదనకి మధ్యన ఒక గ్యాప్ ఏర్పడుతుంది.
ఉమ్,
ఆ గ్యాప్ క్వశ్చన్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఇప్పుడు ఈ క్వశ్చన్లో ఎప్పటికీ అంతు చిక్కలే మనిషికి ఈ సమస్త బ్రహ్మాండము, చుక్కలు గిక్కలు ఎంత దూరం ఉంది అంత దూరం. ఒకప్పుడు అనుకున్నారంటే, ఒక కథ చదివాను, ఒక Indonesian story something like that.
ఉమ్,
ఒక ఆదిమానవులంతా పైన చందమామ చూస్తారు కదా,
ఉమ్,
అందులో ఉన్న తెలివైన వాడు చందమామ దగ్గరికి ఎక్కొచ్చు అని చెప్పాడు.
ఎలా అన్నప్పుడు నిచ్చెన తయారు చేద్దాం అన్నాడు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ కనిపిస్తుంది అది, వాళ్ళకి లెంతుల మీద ఐడియా లేదు, ఇక్కడెక్కడ దగ్గర ఉంది అనుకుంటున్నారు అంతే.
హ్మ్. ఓకే. హ్మ్.
అది మనోడు అలాగే ఆలోచిస్తాడు కదా.
హ్మ్.
ఇప్పుడు ఒక నిచ్చెన తయారు చేశారు, ఇంతవరకు ఎక్కిన తర్వాత ఇంకా అందలేదు, అట్లా తయారు చేస్తూ పోయారనమాట.
హ్మ్.
ఫైనల్గా ఏం తెలిసింది, నిచ్చెన పెద్దగా అవుతున్న కొద్దీ కింద బ్యాలెన్స్ అవుట్ అవడం మొదలైంది.
హ్మ్.
దాంతో ఎక్కువ మంది పట్టుకోవడానికి అవసరమైంది.
హ్మ్.
తర్వాత నిచ్చెన రకరకాలుగా అంటే దానికి ఒక బేస్ ఇవ్వాలని అర్థమైంది. ఇట్లా ఆ జాతి అంతరించిపోయింది, కానీ వాళ్ళు ఎప్పుడు నిచ్చెన తయారు చేయలేదు. ఆ కథ పేరు నిచ్చెన, చందమామకు నిచ్చెన అని ఒక కథ.
ఓకే.
అట్లా ఈ మనిషి కూడా ఈ సంస్థ విశ్వం ఎట్లా రన్ అవుతుంది అంటున్నప్పుడు ఇట్లా పక్క వాళ్ళకి చెప్తాడు కదా, చెప్తున్న టైంలో ఒక చిన్న లాజికల్ కంక్లూజన్ వచ్చింది.
హ్మ్.
ఇది ఫస్ట్ థియరీ, దానికి ప్రిమైస్.
హ్మ్. అసలు అక్కడ భాష ఎలా క్రియేట్ అయింది ఫస్ట్?
క్వశ్చన్స్ వచ్చాయి ఏదో విధంగా సంకేతాల ద్వారా. ఎట్లా సంకేతాలు ఫస్ట్, తర్వాత అరుపుల్లో తేడాలు,
హ్మ్. హ్మ్.
అదే మధ్యమ మంద్ర తారాస్థాయిలు సంవేదనలు చేస్తాయి. ఇట్లా అనుకుంటే ఒకటి అంటే కోపం, ఇట్లా ఇట్లా తెలుస్తుంది అన్నట్టు. ఆ తర్వాత అది మళ్ళీ కొన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు భాషకు రూపాంతరం చెందింది. అది మళ్ళీ థియరీ వేరే.
హ్మ్.
ఇప్పుడు ఒక చిన్న రాయి ఉంది, ఈ రాయిని ఇతను జరపాలనుకున్నాడు, అతను ఒక్కడిని లేపాడు.
ఓకే.
ఇప్పుడు కొంచెం పెద్ద రాయి ఉంది, ఏం చేస్తాం?
ఓకే. ఇద్దరు సహాయం తీసుకుంటాం.
ఇక్కడ దేవుడు పుట్టాడు అన్నమాట. అంటే కొంచెం పెద్దగున్న దాన్ని లేపాలంటేనే నా ఒక్కడి శక్తి సరిపోతలేదు, ఇంత పెద్ద సూర్యుడిని కదిలిస్తున్నాడంటే దాని వెనుక ఎవరో ఒక పెద్ద శక్తి ఉంది అని ఒక ఆలోచన.
హ్మ్.
హైపోథెటికల్. ఉదాహరణకి ఒక వ్యక్తి హఠాత్తుగా కొన్ని లక్షల మందికి అన్నదానం చేశాడు అనుకో, వీడి వెనక ఎవడో ఉన్నాడు రా అనుకుంటాం కదా, అటువంటి ఒక థాట్.
హ్మ్. హ్మ్.
నువ్వు హఠాత్తుగా వెళ్ళి ముఖ్యమంత్రిని ఛాలెంజ్ చేశావు, అప్పుడు నిన్ను చూడరు, వీడి వెనుక ఎవడో ఉన్నాడు అందుకే వీడు ఇట్లా విర్రవీగుతున్నానే థాట్ వస్తుంది. Because as a human you cannot do that.
హ్మ్. Okay. హ్మ్.
ఆ తర్వాత దానికి ఒక రూపం క్రియేట్ చేసుకున్నారు. మనిషికున్న ఆర్ట్ లేదు కాబట్టి. ఆ తర్వాత మనిషి సంస్కారం అవుతున్న కొద్దీ దేవుడు సంస్కరించబడ్డాడు.
హ్మ్.
ఫస్ట్ ఊరికి ఒక చిన్న రాయి మీద బొడ్రాయి, ఆ తర్వాత దానికి అటు ఇటు రెండు రాళ్ళు పాతారు, ఆ తర్వాత దానికి బొట్లు పెట్టారు, ఆ తర్వాత దీన్ని రాయిని కొంచెం అందంగా సంస్కరించారు. ఎవడో వచ్చి చెక్కాడు కళ్ళు ముక్కు మనలాగా ఉంటుందని. సో అప్పుడు ఆది మానవుడు ఎట్లా ఉన్నాడు, తన్ను తాను అందులో ప్రతిష్ఠించుకున్నాడు. అప్పటికి ఇంకా బంగారం గింగారం రాలేదు. ఎప్పుడైతే మనిషికి బంగారం మీద ఆసక్తి వచ్చిందో దేవుడి మీద బంగారం వచ్చేసింది. అంతవరకు బంగారం లేదు.
హ్మ్.
అట్లా మనిషికి ఏవేవి ఇష్టమో దాన్ని పవిత్రమైన పద్ధతిలో దేవుడికి అర్పిస్తున్నాడు. అట్లా ఇప్పుడు ఉదాహరణకి మనిషికి కాగితం పువ్వు ఇష్టం లేదు.
మరి అనుకుంటే ఒక్క దేవుడు అనుకోవచ్చు కదా! మరి ఇన్ని వేల దేవుళ్ళు ఎన్ ఎందుకు వచ్చినాయి?
థాట్ థాట్ ఇప్పుడు ఇప్పుడు నేను ఒక దేవుడు, మా ఊరికి నేను ఇంకో దేవుడు పెట్టుకున్నాను.
ఇప్పుడు నువ్వు ఇన్ని సినిమాలు తీస్తున్నావు, నువ్వేం తీస్తున్నావురా
నేను ఒక విగ్రహం చూ- ఒక దేవుడి విగ్రహం చెప్తే ఇంకొక ఆయన ఇంకొక
అట్లా అంటే నువ్వు కానీ నువ్వు కనిపిస్తా దేవుడి గురించి ఒక ఫిలాసఫీ చెప్పాడు అనుకో, అట్లేం కాదు అని వాడు ఒక ఫిలాసఫీ అనుకోని వాడు ఒక ప్రతిష్ఠించు. అట్లా అందరి భావనల్ని అందరు గౌరవించింది. అసలు గౌరవించాలన్న ఆలోచన కూడా అప్పట్లో లేదు,
అసలు ఈ ఆది మానవుడు ఎక్కడి నుంచి వచ్చిండు?
తెలియదు, అది ఉన్నాడు అంతే. ఈ ఎగ్జిస్టెన్స్ ఉంది. ఎట్లా ఇట్లా నువ్వు ఇట్లా సిస్టమ్ ఆన్ చేసినా ఒక సినిమా నడుస్తుంది, హఠాత్తుగా ఒక సినిమా చూడడం మొదలుపెట్టినావు, అట్లా something is happening from the very beginning. ఇక్కడ సమస్య ఆది మానవుడు ఉన్నాడా లేదా మనిషి ఉన్నాడా లేకపోతే జంతు జీ జీవకోటి ఉందా ఇవన్నీ కాదు. ప్రశ్న ఎక్కడ పుట్టిందో అక్కడి నుంచి ఎవల్యూషన్ స్టార్ట్ అయింది.
ఉమ్.
ఒకవేళ ఆ రోజు ఆ మనిషికి సమ్ ఎక్స్ ఎవడన్నా కావచ్చు, అతను కనుక ప్రశ్న పుట్టకపోయి ఉంటే ఇప్పటికి మనం అంతా ఆది మానవులుగానే ఉండేవాడు.
ఉమ్. ఉమ్.
Because enquiry ఎప్పుడైతే ప్రశ్న నుంచి ఎంక్వైరీ అనేది బయలుదేరిందో అప్పుడు దాని జవాబుల కోసం వాడు బతకాలన్న ఒక ఆకాంక్ష బయలుదేరింది. వాడి ప్రశ్నకు జవాబులు దొరుకుతున్నప్పుడు నా జీవితానికి ఒక పరమార్థం ఉందని ఒక ఆలోచన వచ్చింది. ఇదంతా ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉన్న విషయం
ఉమ్.
ఇది.
ఓకే.
సో ఇప్పుడు ఇట్లా దేవుడు అన్న దానికి చిన్న నా థియరీ ఇది.
ఉమ్.
ఇప్పుడు దీనికి ప్రకృతికి సంబంధించిన ఒక డైమెన్షన్ చెప్పి ముగిద్దాం.
ఉమ్.
ప్రకృతిలో
మరి ఇప్పుడు మనకు చూపిస్తున్న దేవుళ్ళు ఆ దేవుళ్ళేనా?
అది ఆ మనిషి యొక్క ఆలోచననే. అంటే ఇప్పుడు దేవుడు అన్నది మూడు డైమెన్షన్స్ కనిపిస్తుంది ఇప్పుడు ఈ క్షణం.
ఉమ్.
ఒకటి ఫిజికల్.
ఓకే.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నావు, నువ్వు దేన్ని దర్శనం చేసుకున్నావు?
ఉమ్.
విగ్రహాలు.
విగ్రహాన్ని.
ఉమ్.
అంటే దాన్ని కళ్ళ కళ్ళారా చూశాను ఆ దివ్యమంగళ విగ్రహం. అంటే ఫిజికల్ రియాలిటీతో నువ్వు అసోసియేట్ అయిన డైమెన్షన్ ఒకటి. రెండవది క్వాలిటీస్తో అసోసియేట్ కావడం. ఫిజికల్ రియాలిటీ అన్నది సాంప్రదాయానికి సంబంధించింది, అంటే అక్కడ అర్చన, పూజ, అభిషేకాలు ఇవన్నీ ఉంటాయి.
ఉమ్.
క్వాలిటీ అన్నది ఆధ్యాత్మికత యొక్క ఆధారం అన్నట్టు. అంటే నువ్వు వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటాడని కాదు, అతని లక్షణాలు ఏమి,
ఉమ్.
దాన్ని దర్శించడానికి నువ్వు ఒక అతన్ని ఎంచుకున్నావు తప్ప అతని ఫిజికల్ రియాలిటీ. ఎందుకు డే టు డే లైఫ్లో నువ్వు ఒక మనిషిని చూడకుండా ఆ మనిషిలో ఉన్న క్వాలిటీస్ చూస్తున్నావు.
అంటే ఒక తనలో ఉన్న గొప్ప క్వాలిటీస్ని చూసి దేవుడు అంటున్నారు.
దేవుళ్ళు ఉన్న క్వా దేవుడు అనే దాంట్లో క్వాలిటీస్ ఉంటాయి కదా.
ఉమ్.
ఉత్తగానే సినిమాలో శ్రీకృష్ణుడు అంటే శ్రీకృష్ణుడు అంటే జస్ట్ ఫిజికల్ గెటప్ కాదు, అతనికంటూ కొన్ని శక్తులు ఉన్నాయి, అతనికి ఉదార స్వభావం ఉంటుంది, అతనికి అపార క్రియేట్ కాదు, అలా ఉంటే అని మనిషి ఫిలాసఫీ అనుకున్నాడు.
ఉమ్. ఆ శక్తులను క్రియేట్ చేసింది, అవన్నీ క్రియేట్ చేసింది ఆ, అదే మనిషే కదా.
వాటిని తనలో దర్శించే ప్రయత్నం చేసేది సెకండ్ స్టేజ్, వాటిని ఆరాధించడం సెకండ్ స్టేజ్. మూడోది ఏంది, అవి నాలోనే ఉన్నాయి కాబట్టి నేనే దేవుణ్ణి అహం బ్రహ్మాస్మి. మూడు, నేనే దేవుణ్ణి అహం బ్రహ్మాస్మి అంటే నేను దేవునిలాగా మారిపోయాను కదా, ఆ లక్షణాలే నాలో ఉన్నాయి.
అని తెలుసుకున్నవాడు అహం బ్రహ్మాస్మి. సత్యదర్శనం ఏంటంటే సత్యము ఏదైతే ఎప్పటికీ మారట్లేదో అది నేను నాలో దర్శించుకున్నాను, అట్లా సత్యదర్శనం అనేది నేను చివరిది.
ఇప్పుడు మీరు ఇందులో ఏది చూస్తున్నారు? ఓకే,
రెండోది అహం బ్రహ్మాస్మి అన్న దాని తర్వాత ఇంకొక స్టేజ్ ఉంది.
ఏంటి?
అక్కడ ఉండి మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు వేరే వాడు ఉన్నప్పుడే అహం బ్రహ్మాస్మి ఉంటుంది. అసలు చెప్పడానికి ఎవరు లేరనుకో, అసలు అహము లేదు, బ్రహ్మ లేదు, అస్మి లేదు. ఎగ్జాంపుల్, నువ్వు ఒక పెయింటింగ్ వేస్తున్నావు, చెప్పడానికి ఎవ్వరు లేరు అనుకో, అప్పుడు నీ యొక్క వైఖరి ఎట్లుంటుంది? Neither you are artist or great artist. Identity కోరుకోవడం కానీ నేను ఆర్టిస్ట్ అని ప్రొక్లెయిమ్ చేయనే చేయు,
చెప్పము
చెప్పనే చెప్పు అసలు.
అసలు మనకు మనం కూడా అనుకోం మేము ఆర్టిస్ట్.
అనుకో అనుకో అసలు నువ్వు ఒంటరిగా ఉంటావు సంవత్సరం పాటు, నీ పేరు Tyson అని మర్చిపోతావు.
అనుకో. అవును.
బుర్ర బద్దలు కొట్టుకోవాలి అసలు, ఏదో ఉండి నా పేరు అట్లేదో అంతెందుకు తెలుసు కదా. ఇప్పుడు ఒక అమ్మాయి ఇక్కడ తెలుగు అమ్మాయి పెళ్ళి గుజరాత్ అట్లా పోయిన తర్వాత తెలుగు మర్చిపోతారు. They use to that language అంతే, మెల్లగా మర్చిపోబడతారు
పిన్ని మర్చిపోయింది కదా.
అట్లా టీకేఓ హే అని మాట్లాడుతుంటారు చేస్తుంటారు అట్లా. సో ప్రకృతిపరమైన డైమెన్షన్ అంటే ప్రకృతిలో ఇది లేదు, ప్రకృతిలో ఇది లేదు, ప్రకృతిలో ఇది ఒక్కటే ఉంది, ప్రకృతిలో ఇది లేదు, ప్రకృతిలో ఇది లేదు.
ఓకే.
దాంతోపాటు ఈ అన్నిటిలో కామన్ ఒక పాయింట్ ఉంది తెలుసా? ఈ అన్నిటికీ రెండో వ్యక్తి అవసరం ఉంది. రెండో వ్యక్తి లేకుండా డబ్బు ఉపయోగం లేదు, రెండో వ్యక్తి లేకుండా అధికారం లేదు, ఎవరు మీరు చెలాయిస్తారు.
అవును.
రెండో వ్యక్తి లేకుండా శృంగారం లేదు. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే రెండో వ్యక్తితో సంబంధం లేకుండా శ్వాసలాగా డబ్బు ఆపరేట్ చేస్తుంది ఒక ఎక్స్టెంట్ వరకు, లార్జర్ గుడ్ కోసం.
అసలు
కానీ రెండో వ్యక్తి లేకపోతే శృంగార భావం అనేది, రెండో వ్యక్తి లేకపోతే కీర్తి ప్రతిష్టలు, రెండో వ్యక్తి లేకపోతే దేవుడు రెండో వ్యక్తి లేనట్టే ఉంది కానీ దేవుడే రెండో వ్యక్తి అన్నట్టు నీకు అట్లా ద్వైతం ఉంటుంది. ఏదేమైనా ఈ అంశాలతో ఒక చిన్న సినిమా రాయి చేయొచ్చు అనేది నేను చెప్తున్నాను.
చేయొచ్చు.
అంటే ఒక మానవ జాతి మేల్కొని ఈ ఐదు విషయాలు మర్చిపోయినారు. ఒక మనిషి నిద్ర లేచాడు, మన లో బడ్జెట్ కాబట్టి నిద్ర లేచి ఈ ఐదు పదాలు మర్చిపోబడ్డాయి. అంటే తన మనస్సు ఈడ రాసింది నుదుటి మీద, మన లో బడ్జెట్ సినిమా కదా. పొద్దున్న లేచేసరికి ఒక చిన్న గాడ్లీ డివైన్ వచ్చి తుడిపేసింది. పొద్దున్న నిద్ర లేస్తే అతను వెళ్ళి టీ తాగాడు, కానీ డబ్బులు ఉంటాయని తెలియదు. ఎలా ఉంటుంది? తను ఎక్కడికో వెళ్తున్నాడు, ఏదో తింటున్నాడు తింటున్నాడు డబ్బులు ఉంటాయని తెలియదు. ఒక అమ్మాయి కనిపించింది, శృంగార భావన లేదు. తనకు డైమండ్ దొరికింది, లేకపోతే తను ఏదో చేశారు, కానీ అధికారం ఎలా ఉపయోగించుకోవాలి తెలియదు. సాక్షాత్ దేవుడే కనిపించినా అతను దేవుడు అని తెలియదు.
అప్పుడు అతని యొక్క వైఖరి ఎట్లుంటుంది అనేది ఒక చిన్న హైపోథీసిస్ అనుకో, అంతే. కానీ ఎప్పటికీ డిసపియర్ కావు. ప్రపంచం ఉన్నంతకాలం ఇవి ఖచ్చితంగా ఉంటాయి. They they exist. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే మనిషి అంతరించిపోవచ్చు కానీ ఇవి అంతరించిపోవు. ఒకవేళ ఒక్కడే మనిషి ఉన్నా కూడా ఆ ఒక్క మనిషి వీటిని పట్టుకొని వేలాడవలసింది. టెరిబుల్లీ టైనీ టోల్ టేల్స్ అని ఒక బ్యూటిఫుల్ బుక్ ఉంది, ఎవరైనా చదవండి. చిన్న చిన్న ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే కూడా చేయొచ్చు, చిన్న చిన్నవి.
హ్మ్.
లేదా అందులో ఒక చిన్న కథ ఉంటుంది, టూ బ్లైండ్ పీపుల్ మెట్. అంటే అందులో ఒక అమ్మ, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి.
హ్మ్.
అంటే ఇద్దరు కళ్ళు లేని వాళ్ళు కలిశారు. That was love at first sight అంటే. సైట్ అంటేనే చూపు అని,
హ్మ్.
కానీ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే చూపుకు సంబంధించిన విషయం కాదు అని చెప్తున్నాడు ఆ కథ. అయిపోయింది కథ. ఇంకో చిన్న కథ ఉంది. కథ ఏంటంటే ఒక చిన్న మినుగురు పురుగు ఉంది, చెప్పిన ఇంతకుముందు ఐడియా ఉందా? మినుగురు పురుగు మెరుస్తుంటుంది ఇట్లా.
హ్మ్.
ఉమ్.
ఇంకో చిన్న మినుగురు పురుగు ఉంటుంది, వాళ్ళ బిడ్డ ఆడుకుంటుంటుంది అది కుయ్యి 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 అని.
హ్మ్. ఓకే.
సాయంత్రం చీకటి పడుతుంది, సెవెన్ అవుతుంటుంది అనుకో మన ఇండియన్ టైం.
హ్మ్.
అప్పుడు ఇది పరిగెత్తుకుని వస్తుంది, దేవుడి దర్శనం చేసుకోవాలి తొందరగా కాళ్ళ కడుక్కుంటా
హ్మ్.
అంటే సరే మమ్మీ అని కాళ్ళ కడుక్కొని వస్తుంది. అప్పుడు ఇద్దరు కలిసి చేతులు జోడించి పైన నిలబడితే పైన విమానం పోతుంటుంది, దాని లైట్ ఇట్లా వస్తుంది.
హ్మ్. హ్మ్.
దాని పాయింట్ ఆఫ్ వ్యూలో దేవుడు అన్నట్టు.
హ్మ్.
ఎవ్రీడే సెవెన్ ఓ క్లాక్ దర్శనం ఇస్తుంది
అది వీటికంటే పెద్ద లైట్ కాబట్టి.
అంతే.
అదే.
నీవెవరో దాన్ని నువ్వు పెద్ద స్కేల్లో చూసుకుంటున్నావు అంతే. నీ బెటర్ వర్షనే గాడ్ అంతేరా, there is no God.
Okay.
నీ వరస్ట్ వర్షన్ విలన్, రాక్షసుడు అంటే.
<laughs>
నేనే రాక్షసుని అయితే వీళ్ళు అంటా కదా ఒక్కోసారి.
ఏ యానిమల్లో రాసిండు ఆ డైలాగు.
వరస్ట్.
ప్రపంచ నలుమూలలా వెతికి చూసే ఎక్కడా దొరకలేదు, నాలో నేను తొంగి చూసుకున్నా విలన్ కనిపించిండు అంటాడు.
అంతే, కరెక్ట్, అంతే కదా మరి, ఫ్యాక్ట్. డబ్బు అవసరమని గుర్తిస్తే సరిపోతుంది. ఇవన్నీ అధికారం అనేది మంచి కోసం ఉపయోగిస్తే బాగుంటుంది, శృంగారం అనేది వ్యాపారం కాకపోతే బాగుంటుంది.
హ్మ్.
అట్లాగే కీర్తి అన్నది అవసరం లేదు, అసలు అవసరం లేదు. దేవుడు అన్నది నీకు ప్రశాంతతనిచ్చే ఒక డైమెన్షన్. అంటే ఈ ప్రపంచంలో కొట్టుకుపోయే మనిషికి అదొక చుక్కానన్నట్టు, అట్లా యాంకర్. ఇది కాదురా బాబు ఇంకేదో ఉందని అటువైపు తీసుకెళ్తాడు. నీలో కాస్త మనిషిని నువ్వు ఈ ప్రకృతికి లేదా ఒక మిస్టీరియస్ డైమెన్షన్ సంబంధించిన వాడు అని చెప్పడానికి అదొక డైమెన్షన్.
హ్మ్.
Tata, bye bye.